Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి కలలా కరిగిన నీకైన అన్వేషణ 75వ భాగం. బాగా రష్గా ఉండటంతో కాసేపటికి తిరిగి వచ్చేసరికి బాబు ట్రాలీలో కనిపించలేదు సిరికి. కంగారుగా అక్కడున్న వాళ్ళందరినీ అడుగుతుంటే ఇప్పుడే ఎవరో ఒకతను ఇటువైపు నుండి తీసుకెళ్లాడు అనగానే అటువైపు కంగారుగా అడిగైపోయింది. ఎదురుగా బాబుని ఎత్తుకుని వస్తూ కనిపించాడు సూర్య. బాబు అంటూ దగ్గరికి వెళ్ళగానే, ఏ సిరి, నీకసలు బుద్ధుందా? ఇంత పెద్ద మాల్లో బాబునలా ఒంటరిగా వదిలేసి వెళ్ళావు. పిల్లల్ని కిడ్నాప్ చేసేవాళ్ళు ఇలాంటి రద్దీ ఏరియాల్లోనే ఎక్కువ ఉంటారు అని సూర్య కోపంగా అంటుంటే బాబుని లాక్కుని గుండెలకు హత్తుకుంటూ, నా సంగతి తర్వాత, ఒక్క క్షణం ఎంత కంగారు పడ్డానో తెలుసా? ఇలా చెప్పా పెట్టకుండా తీసుకొచ్చేస్తే ఎలా అని అడిగింది. వాడొక్కడే ఉన్నాడు, ఇంతమంది జనాలకి బిక్కు బిక్కుమంటూ చూస్తుంటే ఇలా తీసుకొచ్చానన్నాడు. గొప్ప పని చేశావులే అని సారీ కన్నయ్య అంటూ ముద్దు పెట్టుకుని, అవును నువ్వేంటిక్కడా అని అడిగింది సూర్యని. అది నేను అంటూ ఏదో చెప్పబోతుంటే, బావా సడన్గా ఎక్కడికి వెళ్ళిపోయావు అంటూ వెనకే వచ్చింది వల్లి. అరే అక్క, నువ్వు ఇక్కడే ఉన్నావా? ఒకే ఇంట్లో ఉంటూ భలే అన్ఎక్స్పెక్టెడ్గా అనుకోకుండా వచ్చేసాం కదా. ఓహో, మరదల్ని షాపింగ్కి తీసుకొచ్చావా? అవునక్క, ఈ రోజుతో నా ఎగ్జామ్స్ అన్నీ అయిపోయాయి, అందుకే సరదాగా తీసుకొచ్చాడు. ఎగ్జామ్స్ అయిపోయాయా? అమ్మయ్యా, అయితే నువ్వు తొందరలోనే వెళ్ళిపోతావు అనుకుంటా కదా. నేనెక్కడికి వెళ్తానక్కా, ఇప్పట్లో నేనెక్కడికి వెళ్ళదలుచుకోలేదు అని వల్లి అనగానే షాక్ అయి, ఏ ఎందుకని? ఎందుకంటే అంటూ బాబునెత్తుకుని, ఈ ఎగ్జామ్స్ గోల్లో పడి ఈ చిన్ని కన్నయ్యతో అసలు ఆడుకోవడమే కుదరలేదు, అందుకే కొద్ది రోజులు ఇక్కడే టైం స్పెండ్ చేద్దాం అనుకుంటున్నా, అంతే కదా బావా అనగానే, నీ ఇష్టం వల్లి, నువ్వెన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఉండు, నువ్వుంటే ఆ హ్యాపీనెస్సే వేరు, చాలా సంతోషంగా ఉంటుంది అన్నాడు సూర్య. సిరి మనసులో ఉంటుందుంటుంది, ఎందుకుండదు, మీ మగాళ్ల బుద్ధే ఇంత కదా, ఆడదైతే చాలు ఎవరైనా పర్వాలేదు అనుకుంటుంటే తన మాటలు వినిపించినట్టే అందరూ నువ్వు అనుకునే వాళ్ళలా ఉండరు సిరి అన్నాడు సూర్య. అదేంటి బావా, అక్క ఏం మాట్లాడకుండానే ఆన్సర్ చెప్తున్నావు అని అడిగింది వల్లి. మేమిద్దరం వేరు కాదు వల్లి, తన మనసులో ఏమనుకుంటుందో నాకు వినిపించేస్తుంది. ఏమంటావు సిరి, అంతే కదా? కోపంగా వెళ్ళిపోతుంటే వల్లి పద మనం కూడా వెళ్దాం అంటూ తన వెనకే వెళ్లారు సూర్య వల్లి కూడా.
ఛ, కరెక్ట్ టైంకి వచ్చాడు. లేదంటే ఈ పాటికి ఆ పిల్లాడు మన దగ్గర ఉండేవాడు. ఇక పదండ్రా వెళ్దాం అన్నాడు సలీం అనుచరుడు. ఏంట్రా ఊపుకుంటూ వచ్చారు, బాబెక్కడా అని సలీం అడగగానే, ఎక్కడన్నా కరెక్ట్గా బాబుని 4 అడుగుల దూరంలో ఉండగానే ఎక్కడి నుండి వచ్చాడో గాని ఆ సూర్య వచ్చేశాడు. అవునా అంటూ కారులోనే కూర్చొని విండో ఓపెన్ చేసి చూశాడు సలీం. పార్కింగ్ వైపు వెళ్తున్న సూర్య కనిపించాడు. తన వైపు చూసి, ఛ రే సూర్య, ఇన్నాళ్ళు వాళ్ళకి కాపలా కాస్తావో చూస్తాన్రా అని కోపంగా అనుకుంటుంటే వెళ్తున్న సూర్య అడుగులు ఆగిపోయాయి. తననెవరో పట్టి పట్టి చూస్తున్నట్టు అనిపిస్తుంటే వెనక్కి తిరిగి చుట్టూ చూశాడు సూర్య. ఏమైంది బావా? ఏం లేదు వల్లి, ఎవరో మనల్ని అబ్జర్వ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. మీ పోలీసుల బుద్ధే ఇంత, ఇక్కడికొచ్చినా ఇలాంటి ఆలోచనలే. ఇక్కడ మనల్ని ఎవరు చూస్తారు, అంత నిభ్రమ, పద వెళ్దాం అని చెయ్యి పట్టుకుని తీసుకెళ్తుంటే నవ్వి అక్కడి నుండి వెళ్ళిపోయాడు సూర్య. ఈవినింగ్ సోఫాలో కూర్చుని ఆలోచిస్తుంది సిరి. ఈ రాక్షసి ఇప్పట్లో వెళ్ళేలా లేదు, దీన్ని ఎలాగైనా బయటికి గెంటేయాలి. కానీ ఎలా, ఏం చేసి ఈ దరిద్రాన్ని వదిలించుకోవాలి అని ఆలోచిస్తుంటే cream colour formal shirt, black pant వేసుకుని వాచ్ పెట్టుకుంటూ స్టైల్గా కిందకి దిగొస్తున్నాడు సూర్య. అతన్నే కళ్ళార్పకుండా చూస్తూ, ఏంటిలా రెడీ అయ్యాడు, టైం కూడా 8 దాటింది, ఈ టైంలో ఎక్కడికి, ఏదైనా కేసు గురించా అనుకుంటూ ఎక్కడికి అని అడగబోతుంటే రావడం రావడమే వల్లి వల్లి అని పిలుస్తూ వచ్చాడు సూర్య. దాంతో పనేంటి అనుకుంటూనే ఈ టైంలో ఎక్కడికి అని అడిగింది. అది ఈరోజు అని ఏదో చెప్పబోతుంటే I'm ready బావా అంటూ డోర్ ఓపెన్ చేసుకుని వచ్చిన వల్లిని నోరు కళ్ళు రెండూ తెరుచుకొని చూస్తుండిపోయింది Siri. Light baby pink colour చిన్ని స్కర్ట్, సింపుల్ మేకప్, లీవ్ చేసిన హెయిర్తో సిటీ కల్చర్ మొత్తం తనలోనే కనబడుతుంటే ఎప్పుడు చుడిదార్ తప్ప ఇంకేమీ వేర్ చేయని వల్లి ఇప్పుడు మరింత పోష్గా కనిపిస్తుంటే ఏమీ అర్థం కాలేదు సిరికి. బాబా, how is my dress? Gorgeous. నిజం చెప్పనా, you are looking so sexy baby అని సూర్య అనగానే గట్టిగా, సూర్య నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా తెలుస్తుందా అని కోపంగా అంది సిరి. ఏమైంది సిరి, ఇందులో తప్పేముంది చెప్పు? అవునక్క, నేనేమీ ఫీల్ అవ్వట్లేదు, నువ్వెందుకు అలా ఫీల్ అవుతున్నావు? సిగ్గు లేకపోతే సరి, పెళ్లి కాని పిల్లవి పరాయివాడు అలా అంటుంటే ఫీల్ అవ్వట్లేదు అంటావా? ఇది మరీ బాగుందక్క, పెళ్లికి ముందు నిన్నెవరూ అలా అనలేదా ఏంటి అనగానే సిరికి ఒక్క క్షణం తన ఫ్రెండ్స్తో కలిసి విచ్చలవిడిగా తిరిగిన రోజులన్నీ గుర్తొచ్చాయి. మీ అక్క అలానే అంటుంది, టైం అవుతుంది పద వెళ్దాం. సరే బావా అంటూ సూర్య చెయ్యి పట్టుకుని భుజం మీద తలవాల్చి వెళ్తుంటే ఫాస్ట్గా వచ్చి ఆ చేతుల్ని విదిల్చి కొట్టి, ఈ టైంలో ఎక్కడికి ఇద్దరు ఉబ్బుప్పుకుంటూ వెళ్తున్నారు అని అడిగింది. ఏం లేదక్కా, ఎగ్జామ్స్ అయిపోయాయి కదా, ఇక నుండి ఫ్రీ, అందుకే పబ్బుకి తీసుకెళ్ళమన్నాను, బావ ఓకే అన్నాడు.
ఏంటి పబ్కా? అవును సిరి, ఎగ్జామ్స్ అయ్యాయి కదా, అందుకే తీసుకెళ్తున్నా, పదవల్లి అంటూ మరో మాటకి తావివ్వకుండా వెళ్ళిపోతుంటే వాళ్ల వెనకే కోపంగా అడుగులేస్తుంది సిరి. డ్రైవర్ని వద్దని చెప్పి సూర్య డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. వల్లి తన పక్కనే భుజం మీద తలవాల్చి మరీ కూర్చుని కబుర్లు చెప్తూ స్పెట్స్ పెట్టుకుంటూ సిరి వైపు ఓసారి రెక్లెస్గా చూసి కారు స్టార్ట్ చేశాడు సూర్య. వాళ్ళు వెళ్ళిన 10 నిమిషాలకే బాబును కూడా తీసుకుని మరో కారులో బయలుదేరింది సిరి. పాప్ మ్యూజిక్ చెవుల్లో హోరెత్తిపోతుంటే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు మందులో మునిగి తేలుతూ హ్యాపీగా డాన్సులు చేస్తూ చిందులేస్తున్నారు పబ్బులో అందరూ. సూర్య, వల్లి కూడా ఇద్దరు మ్యూజిక్ తగినట్టు స్టెప్పులేస్తూ ఎంజాయ్ చేస్తుంటే వాళ్ళ వెనకే వచ్చిన సిరి కూడా వీళ్ళని కోపంగా చూస్తూ ఓ టేబుల్ మీద కూర్చునింది. ఈ సౌండ్స్కి బిక్కమొహం వేసుకుని బిక్కు బిక్కుమంటూ పొరపాటున ఏడిస్తే సిరి ఉన్న మూడికి వాళ్ళమ్మ గురించి పూర్తిగా తెలిసి ఎక్కడ ఈడ్చి కొడుతుందోనన్న భయంతో ఊలక్కుండా పలక్కుండా కామ్గా సిరి ఒళ్ళో కూర్చున్నాడు బాబు. డాన్స్ చేస్తున్న సూర్య చేతులు వల్లి నడుముని తీగలా మీటుతూ ఫుల్గా ఇన్వాల్వ్ అయిపోయి తనని ఎత్తుకుని మరీ డాన్స్ చేస్తుంటే వల్లి నడుముని తడుముతున్న సూర్య చేతుల వైపు సిరి కోపంగా చూస్తూ అక్కడ మాత్రమే చూపులు నిలిపి వీడి చేతుల్ని దాన్ని నడుముని గొడ్డలు తీసుకుని నరికేస్తే దరిద్రం వదులుతుంది, చూస్తాను, చూసినంతసేపు చూసి ఆపనే చేస్తా అని ఫ్యాక్షనిస్ట్ రేంజ్లో ఆలోచిస్తుంది. తన ఆలోచనలు అర్థమై సన్నగా నవ్వుకున్నాడు సూర్య. ఏంటి బావా నవ్వుకుంటున్నావు, మీ ఆవిడిగానే వచ్చేసిందా? రెండు చేతుల్ని ఆమె నడుం చుట్టూ పెనవేసి, రావడమేంటి, మన ఎదురుగా కూర్చొని మనల్ని తినేసేలా చూస్తుంది అంటుంటే వల్లి సూర్య మెడ చుట్టూ చేతులేసి తన ఫేస్కి సూర్యుని దగ్గరగా తీసుకొచ్చి, అవునా, అంతేకాదు మనల్ని వేసేయడానికి ప్లాన్స్ కూడా వేస్తుందంటూ తన మనసులో ఆలోచనలు చెప్తుంటే, వామ్మో మీ ఆవిడ మరీ ఇంత వైలెంటా అంటూనే తనని టైట్గా హక్ చేసుకుంది. ఆమెని రౌండ్గా తిప్పుతూ ఒక్కసారిగా హక్ చేసుకుని కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ మరి నువ్వు ఈ రేంజ్లో ఓవర్ యాక్టింగ్ చేస్తుంటే ఇలా అనుకోక ఇంకెలా అనుకుంటుంది అంటూనే డాన్స్ చేస్తున్నాడు సూర్య. సిరి కళ్ళల్లో కనిపిస్తున్న కోపాన్ని చూసి నవ్వుకొని అప్పుడే సిరిని చూస్తున్నట్టు అటువైపు చూశాడు. వల్లిని వదిలి తన దగ్గరికొచ్చి, నువ్వెప్పుడొచ్చావు సిరి అని నార్మల్గానే అడిగాడు. ఏ వచ్చినందుకు బాధపడుతున్నావా? నేనెందుకు బాధపడతాను, ఇదేమైనా నా ప్రైవేట్ ప్లేసా? పబ్లిక్ ప్లేస్, ఎవరైనా రావచ్చు. అతన్ని కోపంగా చూస్తూ, ఇలాంటి పబ్స్ మీద ఎన్నోసార్లు రైడ్ చేసావు కదా, మరి ఇలాంటి ప్లేస్కి ఒక అమ్మాయిని తీసుకొచ్చావు, నీకు సిగ్గనిపించట్లేదా అని అడిగింది. ఎందుకు సిగ్గు? అసలు పబ్స్ మీద రైడ్స్ ఎప్పుడు చేస్తారో తెలుసా? రూల్స్కి అగేనెస్ట్గా ఇల్లీగల్ యాక్టివిటీస్ అంటే డ్రగ్స్ ప్రొవైడ్ చేయడం, అమ్మాయిలతో డ్యాన్స్ చేయించడం ఇలాంటివి చేస్తే రైడ్ చేస్తారు, అంతేకాని లైసెన్స్ ఉన్న పబ్స్ మీద కాదు.
అయినా నీకు ఇవన్నీ తెలియవనుకుంటా, ఎందుకంటే నువ్వు వెళ్ళే పబ్స్లో డ్రగ్స్ తప్ప ఇంకేం ఉండవు కదా అనగానే సూర్య అని గట్టిగా అరిచేసింది సిరి. ఆ సూర్యనే, నేను అడిగిన దాంట్లో తప్పేముంది చెప్పు. నేనడిగింది అది కాదు, పెళ్ళాముండగా మరో అమ్మాయిని ఎందుకు తీసుకొచ్చావని. వస్తే తప్పేంటి, నువ్వెటూ రావు, అందుకే తనతో వచ్చాను. అవునులే, తప్పేముంది, ఇంట్లో అయితే నేనుంటాను, ఇక్కడనుకో అలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు, ఇద్దరు కింద మీద పడి అని ఏదో అనబోతుంటే సిరి అని గట్టిగా అరిచేశాడు సూర్య. ఏ తప్పు మాట ఏమన్నాను? నువ్వు తనని ఇక్కడికి తీసుకొచ్చింది అందుకోసమే కదా, ఆ మాత్రం నాకు తెలియదనుకున్నావా? చిన్నగా నవ్వి తన దగ్గరగా జరిగి, ఎందుకోసం తీసుకొచ్చానో నువ్వే చెప్పాలి, ఎందుకంటే నువ్వెన్నోసార్లు ఇలాంటి పబ్స్లోనే కనీసం ఒంటి మీద చలనం కూడా లేకుండా దొరికావు. అప్పుడు నిన్నేం చేశానో నీకు తెలుసు కదా, తెలిసి అడగడం దేనికి అని, కన్నా కమ్ డాడీ దగ్గరకు వస్తావా అని బాబునెత్తుకోబోతుంటే, బావా నువ్వేంటి ఇక్కడున్నావు అంటూ, అరే నువ్వెప్పుడొచ్చావక్కా అని తెలియనట్టే అడిగింది వల్లి. మీ అక్కయ్యకి కూడా పబ్బు చూడాలనిపించిందంట వల్లి. అలాగా, సర్లే బావా నాతో రా డాన్స్ చేద్దు అంటూ లాక్కెళ్తుంటే సిరి ఆపేసింది. ఏమైందక్కా? అక్క తొక్క లేదు, చేసిన డాన్స్ చాలు, బాబుని పట్టుకో అంటూ వల్లి చేతిలో బాబుని పెట్టేసి సూర్యని లాక్కెళ్ళింది సిరి. ఏంటి నువ్వు నాతో డాన్స్ చేస్తావా? అతని మెడ చుట్టూ చేతులేసి మ్యూజిక్కి అనుగుణంగా కదులుతూనే కోపంగా, ఏ నీ మరదలతోనే చేస్తావా, దీనికి పెళ్ళాం పనికిరాదా అని అడిగింది. నవ్వుకుని ఆమె నడుం చుట్టూ చెయ్యేసి దగ్గరికి లాక్కొని స్టెప్స్ వేస్తూనే, జెలస్ ఫీల్ అవుతున్నావా సిరి అని అడిగాడు. నాకెందుకు జెలస్, కాకపోతే నేను నీ మరదల కంటే బాగా డాన్స్ చేయగలను, అందుకే వచ్చాను. ఎనీవే thank you అంటూ ఇద్దరూ ఒక్కటిగా మారి డాన్స్ చేస్తూనే తనని రౌండ్గా తిప్పి కొద్దిగా బెండ్ చేసి తను బెండయ్యాడు. తన కళ్ళల్లోకి చూస్తూ ఉండిపోయింది సిరి. మళ్ళీ తనని దగ్గరికి లాక్కుని తన కౌగిట్ని బిగించగానే గాలి కూడా చొరబడినంత దగ్గరగా తనని అతుక్కుపోయింది సిరి. బాగున్నావు, చాలా బాగున్నావు అంటూనే తన నడుముని చేత్తో తడుముతుంటే, శిశిర్ కన్నా మీ అమ్మా నాన్న ఏం మాట్లాడుకుంటున్నారు అని అడిగింది వల్లి బాబుని. ఆ ఊ అంటూ వాడు లల్లాయి మాటలు మాట్లాడుతుంటే, నీకు కూడా తెలీదా? నాకు తెలీదురా, కానీ ఏదో డిస్కస్ చేస్తున్నారు అంటుంది సిరి. దొండపండులా ఊరిస్తున్న పెదవులను చూసి ఆగలేక సిరి పెదవులను అందుకున్నాడు సూర్య. అందులో జత కలిపి సూర్య మెడ చుట్టూ చేతులేసి తనలోకి అదుముకుంటుంది సిరి. నవ్వుతూ, కన్నా మీ మమ్మీ డాడీ రొమాన్స్ చేస్తున్నారా, నువ్వు చూడకూడదు, కళ్ళు మూసుకో అంటూ బాబు కళ్ళ మీద చేతులు అడ్డం పెట్టింది వల్లి. ఆ చేతులను తీసేసి కేరింతలు కొడుతున్నాడు బాబు.
మమ్మీ డాడీ అలా ఉంటే చాలా హ్యాపీగా ఉంది కదా అంటూ వాడితో వల్లి మాట్లాడుతుంటే సూర్య సిరి మాత్రం ఈ లోకంలోనే లేనట్టు ముద్దుల్లో మునిగి తేలుతున్నారు. వీళ్ళని ఫాలో చేస్తూ వచ్చిన సలీం మనుషులు అవకాశం కోసం ఎదురు చూస్తుంటే సరిగ్గా అప్పుడే, కన్నా నువ్వు ఇక్కడే కూర్చో, నేను వెళ్ళి కూల్ డ్రింక్ తీసుకొస్తానంటూ బాబుని చైర్లో కూర్చోబెట్టి పక్కకు వెళ్ళింది వల్లి. విన్నారు కదా ఫ్రెండ్స్, మరి ఆ రౌడీలు బాబుని ఈసారైనా కిడ్నాప్ చేస్తారా లేదంటే మళ్ళీ సూర్య సేవ్ చేసుకుంటాడా అనేది తదుపరి ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. అలానే ఫ్రెండ్స్, స్టోరీని స్కిప్ చేయకండి. స్టోరీ ఆల్మోస్ట్ ఎండింగ్కి వచ్చేసింది. మధ్యలో ఇప్పుడు స్కిప్ చేస్తారంటే మీకు అర్థం కాదు. So don't skip the story.